మేడం రోజు సైడ్ రాండి మేడం, మళ్ళీ మీది కాదు హెల్త్ పేపర్. Okay sir.
కొంచెం సైడ్ వచ్చిందండి.
మీరు రెండు వెనక్కి వస్తే వాళ్ళంతా వస్తారు, లేదంటే రారు. వెనక్కి రండి అన్న, కొంచెం వెనక్కి రండి. సార్ వాళ్ళు కదా, వాళ్ళు కూడా రావాలి కదా. బాక్సులు పట్టుకోండి. Okay sir. నేనా?
భాగంగా అందరూ కూడా వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు, అంగన్వాడీ కార్యకర్తలు అందరూ కూడా ప్రతిజ్ఞ రూపంలో తెలి మీ ప్రతిజ్ఞ తెలియజేస్తారని కోరుకుంటున్నాను. అందరూ తమ కుడి చేతిని ముందుకు చాపండి. అందరూ కుడి చేయి ముందుకు చాపండి. ప్రతిజ్ఞ: బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ. బాల్య వివాహాలు ఒక సాంఘిక దురాచారం మరియు నేరం. బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను, బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్, బాల్య వివాహ రహిత అనంతపురం, బాల్య వివాహ రహిత కళ్యాణదుర్గం సాకారానికి మద్దతునిస్తాను. అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు.
మన సీఎం గారు ఎప్పుడైనా కానీ టెక్నాలజీని యూజ్ చేయడంలో ఆయన దేశంలోనే నెంబర్ వన్గా ఉంటాడు. ఎందుకంటే స్మార్ట్ ఫోన్ ఫైవ్ జీ తీసుకురావడం వల్ల మీ ఉద్యోగాలు కూడా మీరు త్వరగా ఈజీగా చేయగలరు. అలాగే నాది రిక్వెస్ట్ అంటే, గ్రామ స్థాయిలో ఆ- ఆ- ఆరోగ్యం పైన ఎక్కువగా అవగాహన ఉండదు సామాన్య ప్రజలకి. మీరు మరింతగా తీసుకెళ్లాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you C M sir, thank you M L A అన్న గారికి, thank you.
మీరు రెండు వెనక్కి వస్తే వాళ్ళంతా వస్తారు, లేదంటే రారు. వెనక్కి రండి అన్న, కొంచెం వెనక్కి రండి. సార్ వాళ్ళు కదా, వాళ్ళు కూడా రావాలి కదా. బాక్సులు పట్టుకోండి. Okay sir. ఏనా?
వీళ్ళు ముగ్గురు ఎప్పుడైతే వేదిక మీద ఉంటారో నరేంద్ర మోడీ గారి సహకారంతో ఆ రోజు మీరు ఏదైతే ఇప్పుడు అడిగారో పదకొండు వేల ఐదు వందల నుంచి మా జీతాలు ఇంకా పెరగాలని, వాళ్ళు ముగ్గురు ఒకే వేదిక మీద ఉండాలి, మీరు వాళ్ళు ముందు ఉండాలి. ఎందుకంటే నిన్ననే చూశారు కానిస్టేబుల్ది నాలుగు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళకి జీతం వస్తుందంటే ఆ ఇద్దరు మహానుభావులు ఇద్దరు స్టేజ్ మీద ఉండి నాలుగు వేల ఐదు వందలు సరిపోదంటే ఒకేసారి పన్నెండు వేల రూపాయలు వాళ్ళకి జీతం పెంచారంటే వాళ్ళ గొప్ప మనసును మనం అందరూ కూడా అర్థం చేసుకోవాలి. అలాంటి వ్యక్తుల మధ్యలో మనం పరిపాలన సాగిస్తున్నాం, గొప్ప వ్యక్తుల మధ్యలో. నాకు ఈ అవకాశం రావడం కూడా చాలా గొప్ప విషయం. ఎప్పుడు ఏ గ్రామానికి వెళ్ళినా కూడా మీరు నన్ను స్వాగతిస్తూ దండలు పెట్టుకొని మేము అంగన్వాడీకి సంబంధించి స్వాగతం పలకడం కూడా నేను చాలా గర్వంగా కూడా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే మీ కష్టం అందరికీ తెలిసిన కష్టమే. ఎక్కడ పోయినా కూడా మీరు ఉండాలి, మీకు బస్సు సౌకర్యమా లేదా పిల్లలు ఉన్నారా ఇంకోట ఇంకోట అని కాదు, మీరు చేయాల్సిన బాధ్యత మీ పైన చాలా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా నెరవేర్చాల్సిన బాధ్యత కూడా అంతే ఉంటుంది. ఏదేమైనా కూడా మీరు చేస్తున్న సేవ బాగా చేస్తున్నారు. కానీ కొంతమంది అటు ఇటు దాన్ని దుర్వినియోగం చేస్తున్నారు అనేది మా దృష్టికి వచ్చింది. అలాంటి వాళ్ళు కూడా మానుకొని, ఎందుకంటే మీ భవిష్యత్తు మీ కుటుంబాల పైన ఉంటుంది. మీకు ఏదైనా నష్టం జరిగితే మీ కుటుంబాలన్నీ కూడా ఇబ్బందులు పడతాయి. అలాంటి నష్టం జరుపుకోకుండా బాగుండి ఏదైతే మీకు ప్రభుత్వం బాధ్యతలు అప్పచెప్పిందో ఆ బాధ్యతలన్నీ కూడా సక్రమంగా నిర్వహించినప్పుడే మనం ఏదైతే మనం ఏదైతే ప్రజలకు అందించాల్సిన అన్ని సౌకర్యాలు కూడా అందిస్తాం. ముఖ్యంగా మన కళ్యాణదుర్గ ప్రాంతంలో చాలా వెనుకబడిన ప్రాంతం. చాలా మందికి కూడా తల్లులకు కూడా కొన్ని విషయాలు తెలియదు. చాలా విషయాలు తెలియజెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పిల్లల భవిష్యత్తు ముందుకు తీసుకెళ్లే బాధ్యత ఎంతో ఎంతో ఖచ్చితంగా మీ పైన ఉంటుంది. మీరు కూడా బాగానే చేస్తున్నారు, ఇంకా బాగా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఏదైతే మా ముఖ్యమంత్రి గారు ఉన్నారో నిజంగా అంత వయసులో ఇంత కష్టపడుతూ చాలా గర్వంగా ఉంది. నేను ఒక్కసారి కానిస్టేబుల్ జీతాలు పెంచుతున్నారంటే వాళ్ళ కుటుంబ సభ్యులందరిలో కూడా ఎనలేని ఆనందం వచ్చింది. అంటే ఒక్కసారిగా నాలుగు వేల ఐదు వందలు ఇచ్చే జీతాన్ని ఒకేసారి పన్నెండు వేలతో ప్రారంభమవుతుందంటే వాళ్ళకు రిటైర్డ్ అయ్యే లోపల ఎంత జీతం వస్తుందో ఒకసారి మనం చూసుకోవచ్చు. మీది కూడా అంతే, మీకు పెంచిన ఘనత కూడా మా ప్రభుత్వాందే, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారిదే, కూటమి ప్రభుత్వాందే. మీరు కూడా అంతే అంతే రుణపడి ఉండాలి. నేను ఒకసారి అబ్జర్వ్ చేసిన ఎన్నికల సమయంలో నేను కూడా అబ్జర్వ్ చేశాను. అంటే ఎందుకంటే చాలామంది మీరు స్ట్రైక్ చేశారు, సంతోషమే. ఆ ఆ గవర్నమెంట్ నుంచి మీరు ఇంకొక మా గవర్నమెంట్ తీసుకొచ్చారు. కానీ కొంతమంది ఎలక్షన్ టైంలో బయటకు వచ్చి బహిరంగంగా మాకి అంటే మాకనకంటే మేము ప్రజాస్వామ్య పద్ధతిలో ఉన్నాం కాబట్టి మాకంటున్నా, బహిరంగంగా చెప్పుకోవడానికి కూడా మీరు ఇబ్బంది పడ్డారు. కానీ మేము అలాంటి పరిస్థితులు రాము. మీరు వైసీపీ వాళ్ళు ఎవరన్నా ఎమ్మెల్యేలు ఉన్నా కూడా, అంటే ఎమ్మెల్యేలు వాళ్ళు పదకొండు మంది ఉన్నారు, ఇక్కడ కనపడరు కాబట్టి వాళ్ళ గురించి ఆలోచించాల్సిన విషయం లేదు. జగన్ రెడ్డి ఎప్పుడున్నా కూడా ఎప్పుడున్నా ప్యాలెస్కే పరిమితం, ఎప్పుడు కూడా వాళ్ళ చుట్టూన్న కోటరీకే పరిమితం. నాకు తెలిసి ఆయన ఎమ్మెల్యేలకే కనీసం ముప్పై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఆయనని ముఖం కూడా చూడలేదు. అంటే గడిచిన ఐదేళ్ళు కూడా ఆయన ముఖం చూడని రోజులు ఉన్నాయంటే మనం ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. మా ముఖ్యమంత్రి అలా కాదు, ఒక ఎమ్మెల్యే పోవాలనుకుంటే దానికి అపాయింట్మెంట్ అవసరం లేదు. నాలుగు గంటలకు ఆయన విజయవాడలో ఉన్నారంటే నాలుగు గంటలకు మేము సెక్రటరియట్కి పోతే డైరెక్ట్గా పోయి ముఖ్యమంత్రిని కలవచ్చు. అలాంటి స్వతంత్రం ఉన్న ముఖ్యమంత్రి దగ్గర మేమందరం ఎమ్మెల్యేగా ఉండడం కూడా చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే మన అభివృద్ధిలో ముందుకెళ్ళాలంటే ముఖ్యమంత్రికి చెప్పుకోవాల్సిన సమస్యలు చాలా ఉంటాయి. ఆ సమస్యలు చెప్పుకున్నప్పుడే మన బాధలన్నీ కూడా తీరుతాయి. మనమే చూస్తున్నాం, మన కళ్యాణదుర్గ ప్రాంతంలో రోజుకొక సమస్య, చాలా సమస్యలన్నీ పెండింగ్లో ఉన్నాయి. రైతులందరూ కూడా ఇబ్బందుల్లో ఉన్నారు. మొన్ననే రకరకాలుగా మొన్న ఏదో అరటి పండ్లు రేటు తగ్గాయని నానా గోల చేశారు. దాన్ని మనం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈరోజు పదహారు వేలు, పదిహేడు వేలు ఇంకా పై ఇంకా పైనే రేట్లు పలుకుతున్నాయి. అంటే రెండు మూడు రోజులు రేట్లు తగ్గితే అంత అరాచకం చేసి అన్ని రకరకాలుగా ఏదో పబ్లిసిటీ చేస్తూ వచ్చారు. ఈరోజు ఇంకొక విషయం చెప్పాలి. కోటి సంతకాలని మీరు కూడా చూసింటారు. కోటి సంతకాలని మభ్యపెట్టి వాళ్ళే ఒక్కొక్క, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న మనుషులు కూడా నలభై యాభై మంది లేదా వంద మంది ఉంటారు. ఆ వంద మందే తిప్పి తిప్పి కొట్టి ఒక ఐదు వేల సంతకాలు చేస్తారు. కోటి సంతకాలు అంటున్నారు. ఆ కోటి సంతకాల్లో ఈ జగన్ రెడ్డి అనే వ్యక్తి ఫస్ట్ ఆ కోటి సంతకంలో ఒక్క సంతకం అన్నా పెట్టారో లేదో ఒకసారి చూడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. ఇలాంటి మభ్యపెట్టి ప్రజలను ఏదో మభ్యపెట్టాలని చూస్తున్నారు. మీదేంగా ఇంకా పదేళ్ళు మాత్రం ఖచ్చితంగా చెప్తా, ఈ ఐదేళ్ళు కాకుండా ఇంకో పదేళ్ళు మాత్రం తెలుగుదేశం పార్టీని, కూటమి ప్రభుత్వాన్ని, జనసేన పవన్ కళ్యాణ్ గారిని, అలాగే బీజేపీని మనం ప్రజలు, ఎందుకంటే మన భారతదేశం బాగుండాలంటే కూడా మనకు నరేంద్ర మోడీ గారు కావాలి. నరేంద్ర మోడీ గారు బాగుండాలంటే మనం కావాలి. అందరూ కలిసికట్టుగా ఉన్నప్పుడే మన రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి కూడా కావాలి. ఎప్పుడైతే రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి బాగుంటుందో మన భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఎక్కడికి పోయినా రోడ్లు లేవు. మీరు ఒక్కసారి మహారాష్ట్రకి వెళ్ళండి, ఒక్కసారి ఒరిస్సాకి వెళ్ళండి. ఒరిస్సా చాలా వెనకబడిన ప్రాంతం అనుకున్నాం, కానీ వాళ్ళకి బడ్జెట్ ఎంత ఈరోజు మిగులు బడ్జెట్ యాభై వేల కోట్ల పైన వాళ్ళకి మిగులు బడ్జెట్ ఉంది. మహారాష్ట్రలో ముప్పై నలభై శాతాన్ని దేశాన్ని పోషించే శక్తి వాళ్ళకి మహారాష్ట్రకు ఉంది. మనకి మనకు ఉండాల్సింది అభివృద్ధి చేయాల్సిన నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ జగన్ రెడ్డి గడిచిన పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా పూర్తిగా విస్మరించడం, అప్పులు తేవడం, ఏదో ఇంట్లో కూర్చొని బటన్ నొక్కి ఆ బటన్లో వచ్చే డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయో కూడా తెలియని పరిస్థితుల్లో కూడా బటన్ నొక్కుతూ కాలక్షేపం చేశారు. ఈరోజు మా ముఖ్యమంత్రి ఎక్కడైనా కూడా ఒక పెన్షన్ ఇక్కడ ఇవ్వడానికి కూడా నెల ఒకటో తారీఖు లేదా ముప్పై ఒకటో తారీఖు ఖచ్చితంగా ఆ గ్రామానికి వెళ్ళి జిల్లాలో, రాష్ట్రంలో ప్రతి గ్రామంలో పెన్షన్ ఇస్తున్నారు. అదేదో స్ఫూర్తి.
సెల్లు పని చేయట్లేదు.
ఎందుకంటే నాలుగు వేల రూపాయల కోసం ఎంతమంది వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు.
సెల్లు పని చేయట్లేదు. ఓకేనా?
వాళ్ళ కుటుంబం మందులు తీసుకోవడానికో, ఆరోగ్యం తీసుకోవడానికో, లేదా వాళ్ళ పోషణ ఆహారం కోసమో, ఇంకో రకరకాల కోసం.
నేను క్యాబ్ పడుతుంది.
అలాంటి పరిస్థితిని మనం దేశంలో ఎక్కడ లేని విధంగా అత్యధికంగా మనం మన రాష్ట్రంలోనే ఇస్తున్నాం. ఆ ఘనత మన కూటమి ప్రభుత్వం అనేది ఖచ్చితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది, అలాగే పవన్ కళ్యాణ్ గారిది, అలాగే నారా లోకేష్ బాబు గారిది ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మీరు కూడా గ్రామాల్లో ప్రజలకి ఖచ్చితంగా మీరు అందరూ కూడా చెప్పాలి. ఎందుకంటే గ్రామంలో మీరే దగ్గరగా ఉంటారు. గర్భిణీ స్త్రీలు కావచ్చు, లేదా ఇతరత్ర స్త్రీలకు ఏదో అవసరం ఉన్నది మీరే చాలా దగ్గరగా ఉంటారు. వాళ్ళకు మా మన ప్రభుత్వం పైన, మన కూటమి ప్రభుత్వం పైన మీరు ప్రతి ఒక్కరు కూడా తెలియజెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ కిట్లు ఇస్తున్నారు, ఇచ్చి తీసుకెళ్తారు. కానీ మీరు ప్రజలకు ఎప్పుడైతే చెప్తారో ఈ కిట్లు మా కూటమి ప్రభుత్వం ఇచ్చింది, ఇన్ని సంవత్సరాలు మాకు ఎప్పుడు రాలే, మాకు జీతాలు పెంచింది, మాకు రకరకాలుగా మట్టి ఖర్చులకు ఇస్తుంది అని ఎప్పుడైతే మీరు ప్రజలకు తెలియజెప్తారో వాళ్ళకు కూడా ప్రజలకి సదాభిప్రాయం కలుగుతుంది. కాబట్టి మీరు కూడా బాధ్యతలు తీసుకొని ప్రభుత్వం పైన ఉన్న విశ్వాసాన్ని పెంచాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంటుందని మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే మనం బాగుండాలంటే పది మందికి చెప్పినప్పుడే ఇంకా కూడా బాగుంటాం. మంచి చేసినప్పుడు, చెడ్డ చేసినప్పుడు ఎటు పనిష్మెంట్ ఉంటుంది. మొన్ననే చూశారు ఇరవై నాలుగు ఎన్నికల్లో, మేమేం చెప్పాల్సిన అవసరం లేదు, మీరు కూడా ఎక్కడ చూపించాలో అక్కడ చూపించారు, మొత్తం మొత్తం తుడిచిపెట్టుకుపోయేటట్టు చేశారు. కానీ ఏ తప్పు చేసినా మాకు కూడా అదే ఉంటుంది. కాబట్టి మా ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు మిమ్మల్ని కూడా ప్రజల్లో ఉండి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ముందుకు నడవాలి. ఆ సమస్యలన్నీ మీ ద్వారా మీరు కూడా ప్రజలకు చెప్తే చాలా బాగుంటుందని మనందరి అభిప్రాయం. ఈరోజు ఈ స్మార్ట్ ఫోన్లు కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు మన అధికారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా స్మార్ట్ ఫోన్లు మిస్యూజ్ చేయకూడదని ఇప్పుడే మన వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇది దుర్వినియోగం కాకూడదు, ఉపయోగపడాలి ప్రజలకి ఆ రకంగా. ఎందుకంటే మీ ఇంట్లో పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఎక్కువ స్మార్ట్ ఫోన్లు ఇస్తే కూడా పిల్లలు కూడా చెడిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళకి దగ్గరగా కాకుండా ఇది మీ దగ్గరగా ఉంచుకొని ప్రజలకు ఉపయోగపడేది చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై చంద్రబాబు.